వరంగల్ వరద బాధితులకు ఇంకా పరిహారం అందలేదని తెలంగాణ జాగృతి అధ్యక్షురాలు Kalvakuntla Kavitha ఆగ్రహం వ్యక్తం చేశారు. పాలనలో కాంగ్రెస్ ప్రభుత్వం విఫలమైందన్నారు. కాళేశ్వరం ప్రాజెక్టును కాంగ్రెస్ ప్రభుత్వం కావాలనే పక్కన పెడుతుందని కవిత విమర్శించారు. ఇక ఉమ్మడి వరంగల్ జిల్లాలో జాగృతి నిర్వహిస్తున్న జనంబాట కార్యక్రమంలో ఆమె పాల్గొన్నారు. ఇక ఈ సందర్భంగా బీఆర్ఎస్ పార్టీపై సంచలన ఆరోపణలు చేశారు. పార్టీలో ఉన్నప్పుడు తనపై ఆంక్షలు పెట్టారని, ప్రోటోకాల్ నిబంధనలతో తనను కట్టివేశారని చెప్పారు. ఇక బీఆర్ఎస్ అధికారంలో ఉన్నప్పుడు తాను ముఖ్యమంత్రి కుమార్తెనైనా పనులు కాలేదన్నారు. ఇక తనను పార్టీ నుంచి చాలా అవమానకరంగా బయటకు పంపారని ఆవేదన వ్యక్తం చేశారు. తనకు షోకాజ్ నోటీసులు కూడా ఇవ్వకుండా సస్పెండ్ చేశారని పేర్కొన్నారు. అయితే తండ్రిగా కేసీఆర్ పిలిస్తే ఇంటికి వెళ్తానని, కానీ బీఆర్ఎస్ పార్టీతో తనకు సంబంధం లేదని ఆమె స్పష్టం చేశారు.
ఇప్పుడున్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం అనుక్షణం కేసీఆర్ గారు జపం చేయడం, అనుక్షణం కేసీఆర్ గారి పరిపాలన బాగాలేదని చెప్పడం తప్పితే మరి వాళ్ళు ప్రజలకు ఏం చేస్తున్నారని మాత్రం ఇప్పటికి కూడా చెప్పడం లేదు. అన్ని రకాలుగా ప్రజల్ని ఫెయిల్ చేసి నిన్న మొన్న వరదలు వస్తే కూడా కనీసం ప్రభుత్వం ఆదుకోలేనటువంటి దయనీయమైనటువంటి పరిస్థితిలో ఉన్నది. అంతేకాదు, మేమందరం ఎంపీలుగా పనిచేసినటువంటి అనుభవం ఉంది. కేసీఆర్ గారు అయితే యూరియా కోసం మమ్మల్ని 6 నెలల ముందు నుండి చేజ్ చేసేవాళ్ళు. మీరందరు వెళ్ళండి, తీసుకురండి, మంత్రుల్ని కలవండి, యూరియా ముందే తెచ్చుకుందాం, స్టాక్ పెట్టుకుందాం అని చెప్పి. అంటే ఒక పద్ధతి, ఒక ఆలోచన, ప్రజల పట్ల కన్సర్న్ ఉన్న ప్రభుత్వాలు ఎట్లా నడుస్తాయో ఒక తార్కాణంగా పనిచేసి చూపించినటువంటి కేసీఆర్ గారు ఒక పక్కన ఉంటే, ఇవాళ కాంగ్రెస్ పార్టీ లిటరల్గా కంప్లీట్గా ప్రజలను సేవ చేయడంలో, ప్రజలకు సేవ చేయడంలో ఫెయిల్ అయినటువంటి పార్టీగా కనిపిస్తున్నటువంటి సందర్భం. మరి అటువంటి పార్టీ కేసీఆర్ గారు తరతరాలకు తరగని ఆస్తిగా కట్టినటువంటి కాళేశ్వరం ప్రాజెక్టును మరి బద్నాం చేస్తూ అందులో ఒక చిన్న పార్ట్ మేడిగడ్డ అనేటటువంటిది, మహాసముద్రం లాంటి కాళేశ్వరం ప్రాజెక్టులో మేడిగడ్డ అనేది ఒక చిన్న పార్ట్. ఆ చిన్న పార్టులో ఒక 3 పిల్లర్లు కుంగిపోతే 2.5 ఏండ్ల నుంచి అదే లొల్లి పెడుతున్నారు. కాళేశ్వరం మొత్తం కూలిపోయింది, కాళేశ్వరం మొత్తం కూలిపోయిందని మాట్లాడుతున్న సందర్భం. ఇక దానికి నిన్న పరాకాష్ఠకు చేరుకున్నది. అసెంబ్లీ వేదికగా అనేక మాటలు కేసీఆర్ గారిని అనడం. నేను కేసీఆర్ గారి కూతురుగా, కేసీఆర్ గారిని దగ్గర నుండి చూసినటువంటి వ్యక్తిగా చెప్తున్నాను. ఫస్ట్ టైము ప్రభుత్వంలోకి రాగానే, అధికారంలోకి రాగానే ఒక 6-7 నెలలైతే కేసీఆర్ గారు తన ఆఫీస్ రూమ్లో ఒక టేబుల్ మీద ఒక వాల్ అంతా కూడా పెద్ద టీవీ స్క్రీన్ ఉంటే 6-7 నెలలు కంప్లీట్గా రీసెర్చ్లోనే ఉన్నారు. ఎట్లా నీళ్లు తీసుకురావాలి తెలంగాణకు, ఏం చేయాలి మనం అనేటటువంటి రీసెర్చ్లు ఉన్నారు. అటువంటి వ్యక్తి మీద ఇట్లాంటి నిందలేయడం అన్నది నిజంగా దారుణం. కేసీఆర్ గారికి తిండి ధ్యాస ఉండదు, డబ్బు ధ్యాస ఉండదు, ఉండేది ఒకటే, కేవలం తెలంగాణ ధ్యాస. అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా నేను చూస్తున్నా, ఎప్పుడు కూడా కేసీఆర్ గారు తెలంగాణ విషయం తప్పితే, ప్రజల విషయం తప్పితే పర్సనల్ విషయాలు మాట్లాడే టైము 0.1% కూడా ఉండదు. అటువంటి ఒక మహానేత మీద, అటువంటి ఒక మహానాయకుడి మీద ఇన్ని అభాండాలు వేస్తూ దాన్ని రోజుకొక రీతిగా చెప్పుకుంటూ మాట్లాడితే చాలు కేసీఆర్ అవినీతి చేసిండు, మాట్లాడితే చాలు కేసీఆర్ ఏదో 1,00,000 కోట్లు దోసుకున్నాడు, నిజాం కన్నా రిచ్ అవ్వాలనుకున్నాడట. డెఫినెట్గా నిజాం బాటలోనే నడుస్తాం. నిజాం కట్టిన ఉస్మాన్ సాగర్లోనే కదా ఇయ్యాలటి కూడా హైదరాబాద్ ప్రజలు నీళ్ళు తాగుతున్నది. ఆ నిజాం ఆదర్శం, ఆ నిజాం స్ఫూర్తి అని కేసీఆర్ గారు చాలా సందర్భాలలో చెప్పిండ్రు. ఇవాళ కాళేశ్వరం కడితే నేను చెప్తున్నా గ్యారంటీగా ఇంకా 200 సంవత్సరాల తర్వాత కూడా తెలంగాణ బిడ్డలు కేసీఆర్ గారిని తలుచుకుంటారు. అటువంటి గొప్ప ప్రాజెక్టు కాళేశ్వరం ప్రాజెక్టు. ఆ ప్రాజెక్టు డెప్త్ అర్థం కాక, తెలంగాణ భౌగోళిక స్వరూపం మీకు అర్థం కాక, మీకు తెలంగాణ పట్ల అవగాహన లేక, కేసీఆర్ గారికి ఉన్న నాలెడ్జ్, ఆయన ఎక్స్పీరియన్స్, ఆయన ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఆయన అనుభవించినటువంటి వివక్ష, ఇప్పుడున్న ముఖ్యమంత్రి గారు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కూడా మనకు వ్యతిరేకంగా పనిచేసినటువంటి వ్యక్తి, ఇప్పటికి కూడా పక్క రాష్ట్రం ఎజెండా అమలు చేశారు.